డెబ్బై ఆరవ వార్డు గోపాల్ నగర్ జంక్షన్ లో జేసీబీ సహాయంతో జీవీఎంసీ అధికారులు చిరు దుకాణాలను తొలగించారు బడ్డీల తొలగింపు విషయంలో వ్యాపారులకు అధికారులకు మధ్య చోటు చేసుకున్న ఘర్షణ రోడ్డున పడ్డ వ్యాపార కుటుంబాలు వాటి కార్పొరేట్ శ్రీను తమపై కక్ష సాధింపులు చేస్తున్నారని ఆవేదన చేస్తున్న వ్యాపారులు బడ్డీల తొలగింపు సమయంలో కూలల గోడ కింద పడి దెబ్బతిన్న విచక్ర వాహనం మీడియా ముందుకు వచ్చిన డెబ్బై వార్డు కార్పొరేట్ శ్రీను దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు ఒకప్పుడు ఆ దుకాణాలు పెట్టడానికి నేను కూడా సహాయం చేశాను వైసీపీ నాయకులు లేనిపోని విషయాలు తీసుకుని వచ్చిన ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారని తెలిపారు పోటీకి గడవని వ్యక్తులు వాళ్ళు ఇలా జరగడం నాకు బాధాకరమన్నారు నేను ఎటువంటి కంప్లైంట్లు పెట్టలేదని మీడియాతో మాట్లాడిన గంధం శ్రీను ముప్పై సంవత్సరానికి ఇదే ఈ వ్యాపారం మీద బతుకుతున్నాం సార్ మా నాన్నగారు వాళ్ళు కూడా ఇదే చేశారు మా నాన్నగారు వాళ్ళకి ఇప్పుడు బాగోక నేను ఈ షాప్ చూసుకుంటున్నాను సార్ ఇప్పుడు నా కళ్ళం బిడ్డల్ని మా నాన్న అమ్మరాలు కూడా నేనే పోయించుకోవాలి ఇప్పుడు అన్యాయంగా నా అన్యాయంగా ఈ షాప్లోనే తీయించేస్తే మీ అలబాత్తు కలిసి మేము అందరం మీద మీదకి వచ్చారు మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాం సార్ ఎమ్మెల్యే గారి దగ్గర రెండుసార్లు వెళ్ళాం ఆయన జడ్సీ గారికి కూడా ఫోన్ చేశారు నిన్నే ఫోన్ చేశారు సార్ ఫోన్ చేసి ఏంటి ఆ షాపులు కొద్దిగా చూడండి ఏమి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పారు చెప్పడం జరిగింది ఆయన మాట కూడా ఇచ్చారు మీరు ఏం షాపులు అయితే అవసరం లేదు మేము మీరు కావాలంటే వాళ్ళకి అర్థం వచ్చిన కాలం కాలం కాలోపల్ జరిగి కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు కొద్ది ముందుకు జరుపుకొని తర్వాత మళ్ళీ కాలం అయిపోయిన తర్వాత వెనక్కి పెట్టుకోమని చెప్పారు సార్ కానీ అక్కడికి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చిన పర్వదండి గంధం సీని గారు చేయాలి కందం సీని గారి దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తున్నారు సార్

கண்ணன் சீன் காட்ல பாளாலு குட்டி குட்டிதரா நிரம்புபடுதறான் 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 கண்ணன் சீன் காட்ல பாளாலு குட்டி குட்டிதரா நிரம்புபடுதறான்

ఫెరస్సులు కూడా ఉన్నాయి మా ఎవరికి బడ్డీ పెట్టి ముందు డబ్బులు ఇచ్చా ఇచ్చారు వాళ్ళకి అత్తమ్మలు ఉన్నారండి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మా అత్తమ్మలు ఎవరికి ఇచ్చారు రూపాయి ఆశి నుండి కొట్టుకొని వస్తామని చెప్పింది మా అత్తమ్మ మాతోని రూపాయి ఆశ్చర్యం గంధం శ్రీని ప్రతి ఒక్కరిని అడిగాము ఇది వాళ్ళకి సంస్థ నిర్మూలొస్తారు అని అడిగితే గ్రంధం గారి శ్రీని గారికి చెప్పండి గంధం శ్రీని గారికి చెప్పండి అండ్ ప్రతి ఒక్కరు చెప్పడమే అతను చేయించింది ఇదంతా కార్పొరేటర్ గా చేయించిందే దీంట్లో ఎలాంటి నిర్మోహమాటం లేదు అతను చేయించిందే ఇప్పుడు జీవీఎంసీ వాళ్ళు తీసారు గవర్నమెంట్ చెప్పిందని గవర్నమెంట్ చెప్తే జీవీఎంసీ వాళ్ళు నా బండి నాకు తెచ్చేస్తారా రెండు నిమిషాలు ఆగలేరండి బండి తెస్తామని కేకలేస్తున్నా నా మామీ కూడా ఇక్కడ ఉన్నాడు చెట్టు అడ్డింది కాబట్టి ప్రాణాలతో బతికి పడ్డారు దానికి కాల్ లేవు కదా బయటికి రాలేకపోయింది రెండు లక్షలు సార్ రెండు నెలలు కూడా అవలేదు బండి తీసుకొని షోరూంకి కి వెళ్ళండి గంధం శ్రీనివాస్ అండి నేను డెబ్బై ఆరో వాడు కార్పొరేటర్ని ఈరోజు జరిగిన సంఘటన చాలా బాధాకర విషయం ఎందుకంటే గోపాల్ గోపాల్రెడ్డినగర్ జంక్షన్లో ఒక పూటకి ఇబ్బంది పడే పరిస్థితి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారు ఒక ఒక పది మంది అక్కడ బడ్డీలు పెట్టుకోవడం జరిగింది కొంతమంది కావాలి నా మీద బురద జల్లడానికి వైసీపీ మోకలాలు నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు నేనే చెప్పేసి చెప్పేసి వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళ మీద వాళ్ళకి కోపం వచ్చినట్టుగా వాళ్ళు చెప్పడం చాలా దుర్మార్గ విషయం ఏదైతే గత రెండు నెలల క్రితం వినాయక నగర్ ఓడా కాలనీ సమతానగర్ ఏ ఉన్నాయో అసోసియేషన్ సంబంధించి వాళ్ళు జేఏసీ కమిటీ సంబంధించి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం దాని మీద రెండు నెలల నుంచి ఆ జీవి అంశం నలుగుతూనే ఉంది ఆ విషయం నాకైతే తెలియదు ఈ నా దగ్గరకు వచ్చారు వాళ్ళు గత రెండు నెలల ముందు వచ్చి సార్ నారామూర్తి గారు కంప్లైంట్ పెట్టారు సార్ అది ఇరగొట్టేస్తాను అంటున్నారు ఏం చెప్పండి సార్ అంటే నారామూర్తి కంప్లైంట్ పెట్టినా ఎవరు కంప్లైంట్ పెట్టిన వెళ్ళి అడగండి నాకేం సంబంధం ఉంది నేను పెట్టలేదు కదని చెప్పి వాళ్ళతో చెప్పడం జరిగింది తర్వాత మీరు ఏదైతే అక్కడ బడ్డీలు పెట్టుకున్నారో బడ్డీలు అనేది మన డ్రైన్ నిర్మాణం చేస్తే బడ్డీలు తీసుకోవాల్సి వస్తుంది నారామూర్తి కంప్లైంట్ పెట్టడం కాదు కంపల్సరీగా పది పదిహేను రోజులు ఒక నెల రోజులు వర్క్ స్టార్ట్ అవుతుంది ఆ రోజు మాత్రం మీరు కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది తర్వాత గడ్డ నిర్మాణం అయిపోయిన తర్వాత ఖాళీ ఉంటే మీరు పెట్టుకోండి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి నేను చెప్పడం జరిగింది అది జరిగి సుమారుగా రెండు నెలలు దాటిపోతుంది నేను ఆ రోజు దాని దృష్టి పెట్టలేదు అడగదలచుకోలేదు వర్క్ స్టార్ట్ జీవిఎంసార్ట్ చేస్తా లేకపోతే లేదు దాన్ని ఈరోజు రాజకీయం దురుద్దేశంతో రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక ఈ విధంగా కులి రాజకీయాలు చేస్తూ నన్ను ఏదో ఇబ్బంది పెడదామని వైసీపీ నాయకులు వాళ్ళతో పాటు కొంతమంది వ్యక్తులు కలిసి ఈరోజు లేనిపోయిన విషయాలు మీడియా ముందు తీసుకొచ్చి నన్ను ఏదో ఇబ్బంది పెడదామనే ఆలోచనతో బ్యాడ్ చేతన ఆలోచనతో చేయడం జరుగుతుంది అది ఎంతవరకు వాస్తవం లేదు ఏదైతే జరుగుతుందో ఏమైతే జరిగిందో ఒక రెండు మూడు రోజులు చూస్తే రెండు మూడు తర్వాత మీకే తెలుస్తుంది అక్కడ ఏం జరిగింది అనేది ఎట్టి పరిస్థితిలో జీవీఎంసీ సంబంధించి వాళ్ళు డ్రైన్ నిర్మాణం చేయడానికి సుమారుగా రెండు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది ఇవాళ కదా రేపని తీసుకోవాల్సి వస్తుంది అలాగే వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతారో రెండు రోజులు ముందు వాళ్ళు చెప్పాలి వాళ్ళందరూ పేదవాళ్ళు దగ్గర రెండు లక్షల రూపాయలు విలువ చేసే జూపిటర్ బండి మొన్నే కొనుక్కున్నారు ఆ బండి మీద వాళ్ళు చేసేటప్పుడు కొద్దిగా ఏ ఎవరైతే వర్క్ చేస్తున్నారో జీవీఎంసీ టౌన్ ప్లానింగ్లు కానీ అక్కడికి వచ్చిన జేసీపీ కానీ వాళ్ళు వెహికల్ తీసి పక్కన పెట్టండి అమ్మా లేదంటే వాళ్ళని తీసి పెట్టాలి లేదంటే ఎవరైతే యాజమాన్యంలో వాళ్ళకన్నా చెప్పి ఆ బండి పక్కన పెట్టించి చేయాలి తప్ప బండిని నలభట్టి నిర్దాక్షంగా అదే ఒక మనిషి చచ్చిపో మనిషి అక్కడ మనిషే ఉంటే పరిస్థితి మనిషి కూడా చచ్చిపోయే పరిస్థితి ఉంది అంత సుమారుగా పది అడుగులు అయిపోయినా గోడ పడిపోయింది వాళ్ళు చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జీవిఎంశులు తప్పు ఉంది దీంట్లో వాళ్ళు ఏదైతే కంప్లైంట్ వచ్చిందో కంప్లైంట్ కూడా వాళ్ళు చూపించుకో ఈ కంప్లైంట్ ఇలా వచ్చింది మీ మీద ఇది మేము తీస్తున్నాం ఇగో మీకు రెండో టైం ఇస్తున్నాం రేపట్లో మీరు ఖాళీ చేసుకుని చెప్పి చెప్పా బాధిత వాళ్ళకు ఉంది చెప్పా చేయకుండా ఈరోజు నిర్దాక్ష్యంగా వాళ్ళని రోడ్డు మీద పడేయడం చాలా బాధాక విషయం ఎందుకంటే పూటకి గడవలేని వ్యక్తులు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏ అయితే బడ్డీలు ఉన్నాయో ఆ బడ్డీలను ఈరోజు ఎమ్మెల్యే గారు అక్కడ సైట్లో రావడం జరిగింది ఎమ్మెల్యేగా చూసి ఎంతమంది అయితే అక్కడ ఈరోజు ఇబ్బంది పడ్డారో ఎంతమంది అయితే నిరాశలు అయ్యారో వాళ్ళందరూ కూడా డ్రైన్ నిర్మాణం అయిన తర్వాత అవకాశం వరకు నేను షాపులు కట్టించి ఏర్పాటు చేసి పెడతాను చెప్పేసి చెప్పి ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది నన్నే ఎవరెవరీ దాంట్లో పోయే ఇప్పుడు ఎవరెవరు బడ్డీలు తిరగొట్టేసారో వాళ్ళందరూ కూడా పేర్లు రాసుకొని నాకు ఎమ్మెల్యే గారు టౌన్ ప్లాన్ ఇవ్వమని చెప్పారు దగ్గరుండి వాళ్ళు టౌన్ ప్లాన్లు పెట్టించి వాళ్ళు ఎన్ని గొడవలు పేరు కూడా ఇవ్వడం జరిగింది ఎటువంటి ప్రేమ నా ప్రమేయం లేకుండా నన్ను ఈరోజు చేద్దామని నన్ను పరుగు తీద్దని ఆలోచనతో కొంతమంది మూల కొంతమంది వ్యక్తులు కావాలని వైసీపీతో పాటు కుమ్మక్కయ్యి కొంతమంది నాయకులు చేసే పరిస్థితిగా తప్ప నాకు ఎటువంటి సంబంధం అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను వారికి నష్టపరిహారం అనేది ఈరోజు యాక్చువల్గా జనరల్గా చెప్పేది నోటీస్ అనేది ఒక కారణం ఉంటుంది గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా వాళ్ళ తాలూకా బిల్డింగ్ పర్మిషన్ లేకుండా కట్టినా నోటీస్ ఇస్తారు జీవీ జీవీఎంసీ అదేవిధంగా రోడ్డు ఎంక్రోచ్మెంట్ ఉంది రోడ్డు ఈ రోజు రోడ్డు డెవలప్ చేస్తున్నాం ఈ రోడ్డు డెవలప్ చేస్తున్నట్టు కొన్ని మీ స్థాయి మీ సొంత స్థలాలు పోతున్నాయి దీనికి ఇటు ఎట్టు పరిస్థితి మీరు ఖాళీ చేయాలని చెప్పి వాళ్ళు నోటీస్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి కాంపెన్సేషన్ గవర్నమెంట్ ఇలా జరుగుతుంది తప్ప ప్రైవేట్ సైట్లు ఏవైతే ఉందో ప్రైవేట్ సైట్లో ఉన్న గవర్న గవర్నమెంట్ ల్యాండ్లో ఏ అయితే రోడ్ మార్జిన్లు కొంత ఎంక్రోజ్మెంట్లు కట్టుకుంటారో వాళ్ళకి జీవీఎంసీ అది నాకైతే తెలియదు నేను ఇందాక ఏసీపీ గారు నడితే అది జీవీఎంసీ సైట్ కాబట్టి మేము ఎవరికి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది ఏదేమైనా సరే నోటీస్ ఇవ్వకపోయినా వాళ్ళకి నోటు మాటైనా సరే రెండు రోజులు మేము తీస్తున్నాం మీరు ఎట్టి పరిస్థితులు మీరు ఖాళీ చేయాలి అది గడ్డ డ్రైన్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు తీవలసి వస్తుందని చెప్పేసి వాళ్ళకు చెప్పించి అప్పుడు పనిచేస్తే బాగుంటుంది తప్ప చెప్పకుండా నిర్దాక్షంగా వచ్చి తెల్లవారు ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వచ్చి కొట్టడం మాత్రం దుర్మార్గం దౌర్జన్యం కూడా చేశారు అధికారుల మీద కూడా అవసరమైతే రేపు నేను కమిషన్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను అక్కడ ఏది అక్కడ బడ్డీలు నేనే గత ఏడేమిది సంవత్సరాల క్రితం మాకు బతకడానికి ఇబ్బందికరంగా ఉంది మాకు ఏదో కొద్దిగా న్యాయం చేసి పెట్టాను అంటే ఆ బడ్డీలు కూడా పెట్టుకోమని చెప్పింది నేనే మీరు బడ్డీలు పెట్టుకుంటే అవసరమైతే ఎప్పుడూ జీవిఎంస్కి అవసరం ఉంటే ఆ రోజు మీరు తీసే పరిస్థితి ఉంటుంది అంతవరకు మిమ్మల్ని ఎవరు కథకాలని చెప్పింది నేను ఆ రోజు నేనే చెప్పాను గత ఏడు సంవత్సరాల క్రితం ఈరోజు అడగడం నేను బడ్డీలు ఏం తీసుకోమని చెప్తాను నేను వాళ్ళ దగ్గర వెళ్ళిపోయిన బడ్డీలు తీసే నేను అలాగే అడిగానా నేను అడగలేదే అధికారులు నాకు ఎవరైనా చెప్పు ఉంటే ఆ బడ్డీలు తీసుమని చెప్పి అధికారులు నన్ను ఎవరైనా అడుగుంటే నేను వాళ్ళతో చెప్పేవాడిని బడ్డీలు తీసేయడం అధికారులు వచ్చేలాగా వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పేవాడిని వర్క్ శాంక్షన్ చేయడం వాస్తవం రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం వాస్తవం కానీ వాళ్ళు ఈ రోజు బడ్డీలు తీస్తున్న విషయం నాకు తెలియదు తెలుసు వాళ్ళు నేనే చెప్పేవాడిని మీరు మీరు టైం ఇస్తారు మీరు బడ్డీలు తీసేయండి మళ్ళీ అవసరం మీరు పెట్టుకుంటే డ్రైన్ కట్టిన తర్వాత నేను చెప్పే పరిస్థితి ఉంది వాళ్ళు చెప్పబడి హండ్రెడ్ పర్సెంట్ అధికారులు తప్పదే ఉంది అది నా మీద